హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel Bala vlogs. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇవి ఏంటి అనుకుంటున్నారా? ఆర్టిఫిషియల్ అయితే కాదు ఫ్రెండ్స్, ప్లాస్టిక్ అనుకుంటారేమో, కాదు, ఒరిజినల్. ఇదే మా మామిడి చెట్టు. ఈ చెట్లు మేము మామిడాకులతో ఇలా తయారు చేసుకోవడం జరిగింది. మీ అందరికీ ఇది ఎలా తయారు చేయాలో చూపించడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి కదా, ఇది ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్, కావాలంటే చూడండి. ఇది ఫ్రెండ్స్, ఈ మామిడాకులు మనం ఇలా మంచి ఆకులు కోసుకొని వీటిల్లో ఈ మంచి మంచి ఆకులు ఉన్నాయి కదా, అవన్నీ తెంపుకోవాలి నీట్గా. ఇలా తెంపుకొని వీటిల్లో మంచిగా ఉండాలి ఫ్రెండ్స్, కొంచెం చిన్నగా ఉన్నా బాగుండవు, ఇలా కొంచెం పెద్దగా ఉండేటట్టు చూసుకోండి ఆకులైతే. ఇలా మనం ఇలా మంచి మంచి ఆకులు తీసుకొని వీటినైతే నీట్గా మనకి కత్తిరి సాయం అయితే కావాలి ఫ్రెండ్స్, మనకి కత్తిరి అయితే ఉండాలి. ఇలా ఫ్రెండ్స్ నీట్గా ఆకుని ఇలా శుభ్రం చేసుకొని ఇలా చూడండి, కనిపిస్తుందా? ఈ ఈనిని కట్ కాకుండా మామిడాకునైతే ఇట్లా నీట్గా చాలా చాలా అందంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మనం చూసేదానికి ప్లాస్టిక్ లాగా ఉంటాయి, కాదు, ఇది ఒరిజినల్ మామిడాకే. ఇలా అయితే కట్ చేసుకోవాలి, మధ్యలో ఈనైతే కట్ అవ్వకూడదు. ఈని అంటే ఏమనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఆకు సెంటర్లో ఉంటుంది పుల్ల, దాన్నే మనం మామూలుగా వాడుక భాషలో ఈనైతే అంటాము. ఇది ఈని అంటే ఇంకేం లేదు. ఇది మాత్రం కట్ కాకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇది తయారు చేసే విధానం అయితే ఇది ఉంది కదా ఫ్రెండ్స్, దీన్ని దగ్గరికి రమ్మ, దగ్గరికి చూపి. దీన్ని ఫ్రంట్ సైడ్ నుంచి ఇట్లా ఇలా మెలికేసుకొని దగ్గరగా ఇలా లాక్కుంటే ఇలాగైతే వస్తుంది. నెక్స్ట్ ఈ వైపుది కూడా సేమ్ అలాగే ఫ్రంట్ సైడ్ నుంచి ఇట్లా బ్యాక్ తీసుకొని లోనకైతే ఇలా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇలా ఇలా సెట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా అయితే వచ్చిందో, ఇలా వస్తుంది. దీన్ని మనం ఈయన ఇంత పొడుగు లేకుండా మనం ఇలా స్మార్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని దీన్ని ఇలా బెండ్ చేసుకొని దీంట్లో ఇలా పెట్టేసుకుంటే ఈ హోల్ అనేది మనకి దారం ఎక్కించుకునే దానికైతే చాలా సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. దానికోసం మనం ఆ ఈనినే వాడుకోవడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా నీట్గా వచ్చింది కదా. ఇది తయారు చేసుకునే విధానం. ఇంకో ఆకు కూడా ట్రై చేసి చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఈ ఆకు ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇదైతే కట్ అవ్వకుండా చూసుకోవాలి. చాలా నీట్గా ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఒకవేళ రాని వాళ్ళు నిదానంగానే చేసుకోండి, ఇబ్బంది లేదు. చాలా అంటే చాలా అలంకారానికి పెళ్ళిళ్ళకైనా సరే, మనం ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, మర్చిపోయాను ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఇది చేయడానికి కారణం కూడా ఏంటంటే ఇవాళ వరలక్ష్మి వ్రతం ఫ్రెండ్స్. అందుకోసం ఈ మామిడాకుల తోరణం అనేది రెడీ చేయడం జరుగుతుంది. నేను ఎట్లా చేస్తున్నాను కదా, దీన్ని కూడా ఒక వీడియో తీసి మన సబ్స్క్రైబర్స్ కోసం చేసి చూపిద్దామనే ఒక ఆలోచనతో అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఇలా ఫ్రెండ్స్ ఫ్రంట్ నుంచి ఫ్రంట్ నుంచి ఆకునైతే ఇలా సెట్ చేసుకోవాలి. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇలా దీన్ని మనకి ఎంత కావాలో హోల్ అనేది చూసుకొని ఆ హోల్ కాడికి ఇలా కట్ చేసేసుకొని దీన్ని ఇలా బెండ్ చేసుకొని ఇట్లా హోల్లో పెట్టుకుంటే అయిపోయింది. ఇంకా దీంట్లో మనం దారం గుచ్చుకుంటే తోరణాలకైతే చాలా బాగుంటుంది. ఆ దారం గుచ్చుకునే విధానం అయితే చూపిస్తాను. కొన్ని అయితే ఇక్కడ చేయడం జరిగింది మనం. ఇగో ఫ్రెండ్స్, ఇవన్నీ అయ్యాను. ఇలా మనం దారం అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇట్లాగా ఫ్రంట్ పక్కకి, ఫ్రంట్ వైపు ఇలా దారం గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. బ్యాక్ గుచ్చుకుంటే బాగుండదు. చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మన పెళ్ళిళ్ళకైనా ఎట్లా వినాయక చవితి కూడా వస్తుంది కదా ఫ్రెండ్స్, వినాయక చవితికి కూడా ఇలా తయారు చేసి పెట్టుకుంటే గుమ్మానికి కానీ వినాయకుడికి మనం పూజ చేసే విధానంలో అట్లాంటి సమయంలో ఇలాంటివి చాలా ఉపయోగపడతాయి. మనం ఆర్టిఫిషియల్గా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. మనకి మామిడి చెట్లు దగ్గరలోనే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనం పల్లెటూరులోనే కదా ఉన్నాము, సిటీలో అయితే లేము కదా. అందుకోసం ఇలా ఇలా చూస్తున్నారు కదా, ఇలా కూర్చుకొని చూడండి ఫ్రెండ్స్, ఇట్లాగ వస్తాయి. ఇట్లా అందంగా సెట్ అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. కొంతమంది మామిడాకులు ఇంత ఇంట్రెస్ట్గా చేసుకోలేక కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎలా ఎలా అని. ఇవాళ మీకు చూపించడం అయితే నీట్గా చూపించడం అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మనం మళ్ళీ ఇంకో వీడియోలో అయితే కలుద్దాం. Bye friends. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ బాడాల డార్లింగ్.